తెలంగాణలో మళ్లీ అడ్డదారిలో బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ ప్రయత్నం. వికారాబాద్ బ్యాక్లాగ్ అక్రమాలపై సంచలన ప్రెస్ మీట్. తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ మహిపాల్ యాదవ్.
రాజధాని తెలుగు ప్రజలకు ఈరోజు ఎక్కడ చూసినా అవినీతి పేరుకపోయింది. ఈ అవినీతిని అంతమొందించడానికి కోసం, మరీ ముఖ్యంగా తెలంగాణలో బ్యాక్లాగ్ ఉద్యోగాలు అడ్డదారులు అమ్ముకునే దాని మీద ఈ అవినీతి గుండెల్లో పరిగెట్టడానికి తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి పనిచేస్తుంది. దానికి మేము ఒక కంకణం కట్టుకొని ఒక ప్రమాణం చేస్తున్నాం. ఇప్పుడు ఈ ప్రమాణాన్ని మనం అందరూ చెప్పాల్సిందిగా కోరుకుంటూ, తెలంగాణ నిరుద్యోగులమైన మేము ఎక్కడ అన్యాయం జరిగినా, అవినీతి జరిగినా కొట్లాడతామని, మరీ ముఖ్యంగా తెలంగాణలో అడ్డదారిలో బ్యాక్లాగ్ ఉద్యోగాలు అమ్ముకుంటున్న అధికారుల లిస్టు తీస్తాం, మధ్యవర్తుల లిస్టు తీస్తాం, జాబులు కొనాలనుకునే వాళ్ళ డేటా కూడా సేకరించి సిఎస్ మేడంకు, సీఎం రేవంత్ రెడ్డికి దృష్టికి తీసుకెళ్తామని, ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకుంటామని, చట్టపరంగా చర్యలు తీసుకుంటామని ఈ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం. జై తెలంగాణ, జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై హింద్.